హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది ఎక్కువగా బయట కనిపించరు. కానీ వాళ్ళకి సంబంధించి వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళ హయాంలో ఉన్నప్పుడు చేసిన తప్పులన్నీ మనకి క్లియర్ గా తెలిసిపోతూ ఉంటాయి. ప్రజెంట్ వీళ్ళిద్దరి మధ్యలో ఒక చర్చ జరుగుతుంది అనమాట. అదెవరు అంటే మాజీ మంత్రి రోజా అండ్ అలాగే ఇటు సినిమాకి సంబంధించి ప్రొడ్యూసర్ అండ్ అలాగే కొన్ని సినిమాల్లో యాక్టర్ గా కూడా చేసిన bandla ganesh అని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ కూడా చేశారు. అయితే ఎక్కువ మట్టుకి రోజా పేరు ఎట్లా అంటే సినీ ఇండస్ట్రీలో వచ్చిన కొత్తలోనే మంచి స్టార్డమ్ సంపాదించుకుంది. కానీ దాని తర్వాత సినిమాల్లోకి వచ్చిన వెంటనే అటు పెద్ద పెద్ద హీరోలతోని అటు తమిళ అండ్ అలాగే తెలుగు రెండు భాషల్లో మంచి సినిమాలు చేసింది. అలాగే సెల్వమణి అనే ఆయనతోని పెళ్లి కూడా చేసుకుంది. పెళ్లి అయిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలకే పాలిటిక్స్ లోకి వచ్చేసింది. అయితే పాలిటిక్స్ లోకి వచ్చిన వెంటనే ముందు నుంచి కూడా మెగా ఫ్యామిలీ అంటే రోజాకి పడకపోయేది. రోజాకి మెగా ఫ్యామిలీ పడకపోవడము, మెగా ఫ్యామిలీకి bandla ganesh ఫ్యాన్ అవ్వడము, ఇవి రెండు కోఇన్సిడెన్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తిట్టిన వెంటనే దానికి సంబంధించి ఈయన కౌంటర్ వేసేవారు. ఇలా కౌంటర్లు వేసుకుంటూ ఇలా తిట్టుకుంటూ ఒక విధంగా బాగానే సాగింది అనుకోవచ్చు ముచ్చట. కానీ దాని తర్వాత ఎప్పుడైతే మొన్న ఎలక్షన్స్లలో నగరిలో ఆర్కే రోజా కుప్పకూలిపోయారో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ విన్నా ఎక్కడ చూసినా కూడా bandla ganesh తన గురించి మాట్లాడుతూనే ఉన్నారు. అయితే రీసెంట్ గా ఎప్పుడైతే ఓడిపోయింది అని తెలిసిందో అప్పుడు వెంటనే రోజా పోస్టర్ పెట్టి దాని కిందనే ఆయన ఇంకొక ట్యాగ్ వేయడం జరిగింది. జబర్దస్త్ పిలుస్తుంది రా కదలి రా అంటూ తన కోసం bandla ganesh పెట్టడం జరిగింది. అప్పట్లో అది మంచి కాంట్రవర్సీ అయింది అనుకోవచ్చు. అంటే ఓడిపోయిన వెంటనే నీ కౌంటర్స్ ఏంటి భయ్యా అంటూ మీమ్స్ కూడా చాలానే వచ్చాయి. ఇది ఒక విధంగా పక్కకు పెడితే ఎలక్షన్స్ అయిపోయాయి, రిజల్ట్ వచ్చింది, ఆల్మోస్ట్ 1.5 మంత్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికీ కూడా bandla ganesh ఎప్పుడైతే రోజా గురించి మాట్లాడతారో అవన్నీ ఖచ్చితంగా వైరల్ అవుతాయి. అయితే రీసెంట్ గా ఆయన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో యాంకర్ అడగ్గా ఆమె 100 కోట్లు స్కామ్ చేసిందంట కదా ఆడుదాం ఆంధ్ర అంటే ఆయన చేసే ఉంటదండి, ఆవిడ పక్కా చేసే ఉంటది. నాకు మిగతా వాళ్ళ గురించి తెలియదు కానీ ఈవిడ గురించి నాకు తెలుసు, ఎందుకంటే ఆమెకు చేసే అంత ధైర్యము ఉంది, చేసినా చేస్తుంది అని చెప్పేసి అనడం జరిగింది. దాని తర్వాత పవన్ కళ్యాణ్ పైన కూడా తను మాట్లాడుతూ ఉంటుంది కదా, మరి దాని గురించి ఏమంటారు అంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గురించి తను మాట్లాడిన మాట్లాడితే నేను కౌంటర్ ఇచ్చినాను, అసెంబ్లీ గేటు కూడా తొక్కనివ్వను, నువ్వెంత నా ముందు, ఇవన్నీ మాటలు మాట్లాడిన ఆవిడ మరి ఇప్పుడు ఏమైంది అంటూ ప్రజెంట్ కమెంట్స్ అయితే వినిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే రోజాకి సంబంధించి bandla ganesh మాట్లాడిన ఈ ఇంటర్వ్యూలో ఆయన ప్రతి ఒక్కటి కూడా అంటే ఇప్పుడు 21 స్థానాల్లో 21 స్థానాలు గెలిచి 2 ఎంపీ స్థానాలు తీసుకుంటే 2 ఎంపీ స్థానాలు గెలిచి 100% స్ట్రైక్ రేట్ తో గెలిచిన ఆయన గ్రేటా, 175 సీట్లలో పోటీ చేసి 11 సీట్లలో గెలిచిన మీరు గ్రేటా, మీరే చెప్పండి అంటూ ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ ఇంటర్వ్యూ మీరు చూస్తుంటే ఆయన మాటలకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటనేది కమెంట్ చేయండి.